జై శ్రీమన్నారాయణ. మనము శ్రీ మహాకవి పోతనామాత్య ప్రణీత శ్రీ మహాభాగవతంను పారాయణం చేస్తున్నాము. పంచమ స్కందంలో ఉన్నాము. శుకయోగి భూ నైసర్గిక స్వరూపాన్ని వివరిస్తున్నాడు. ఆ ఘట్టం కొంచెం ఉంది, ఈరోజు చూద్దాము. తర్వాత ఖగోళ విస్తారం గురించి చూద్దాము. ఓం మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాతమహం వందే పరమానంద మాధవం. కుశద్వీపానికి చుట్టుకొని ఘృత సముద్రం ఉంది. దాని వైశాల్యము 8 లక్షల యోజనాలు. దానికి అవతల 16 లక్షల యోజనాల విస్తీర్ణంతో క్రౌంచ ద్వీపం ఉంది. దాని మధ్యలో క్రౌంచం అనే ఒక పర్వతం ఉంది. దీని మూలంగానే ఆ ద్వీపానికి క్రౌంచ ద్వీపం అన్న పేరు ఏర్పడింది. ఈ ద్వీపంలోని చర్యలనే పూర్వం షణ్ముఖుడు తన దివ్యమైన బాణాలతో పెకిలించాడు. అయినా ఆ పర్వతం తనకు నలువైపులా ఉన్న క్షీర సముద్ర జలాలతో తడపబడి వరుణదేవుడి రక్షణను పొంది అంతగా భయం లేకుండా ఉంది. రాజా, క్రౌంచ ద్వీపానికి అధిపతి ఘృతపృష్ఠుడు. ఇతని తండ్రి ప్రియవ్రతుడే. ఇతడు తన కొడుకులైన ఆమోద, మధువహ, మేఘపృష్ఠ, సుధామ, ఋషిజ్య, లోహితార్ణ, వనస్పతులు అనే వాళ్ళ పేర్ల మీద వర్షాలను ఏర్పాటు చేసి వాటికి వాళ్లను వర్షాధిపతుల్నిగా అభిషేకం చేశాడు. అలా చేసి పరమ కళ్యాణ గుణాలతో నెలకొని ఉన్న శ్రీహరి యొక్క పాద పద్మాలను సేవిస్తూ ఉండటం కోసము తపస్సుకు వెళ్ళిపోయాడు. ఆ వర్షంలో అంటే ఆ క్రౌంచ ద్వీపంలో శుక్ల, వర్ధమాన, భోజన, ఉపబరహణ, నంద, నందన, సర్వతోభద్రము అనే పేర్లతో 7 పర్వతాలు, అభయ, అమృతగౌవ, ఆర్యక, తీర్థవతి, తృప్తిరూప, పవిత్రవతి, శుక్ల అనే పేర్లు గల 7 నదులు ఉన్నాయి. వీటి పవిత్ర జలాలను సేవిస్తూ ఆ వర్షంలోని జనులు గురు, వృషభ, ద్రవిణ, దేవకులు అనే పేర్లతో 4 వర్ణాలుగా ఉండి వరుణదేవుణ్ణి ఆ నదీ జలాలను దోసిలతో పట్టి ఆరాధిస్తూ ఉంటారు. రాజా విను, క్రౌంచ ద్వీపాన్ని చుట్టుకొని పాల సముద్రము ఆవరించి ఉంది. దాని విస్తీర్ణము 16 లక్షల యోజనాలు. దానిలో శాఖ ద్వీపం ఉంది. దీని కాంతికి సాటి వచ్చేది ఏదీ లేదు. ఇది 32 లక్షల యోజనాల విస్తీర్ణంతో ఉంది. ఆ ప్రదేశమంతా శాఖావృక్షం యొక్క సుగంధంతో నిండి ఉంటుంది. కనుక ద్వీపానికి శాఖ ద్వీపం అనే పేరు ప్రఖ్యాతమైంది. ప్రియవ్రతుని కొడుకైన మేధాతిథి ఈ శాఖ ద్వీపానికి అధిపతి. ఇతని 7 కొడుకులు ఒకనాడు ఎంతో సంతోషంతో వారందరినీ పిలిపించి వారి పేర్ల మీదనే వర్షాలను విభజించి పట్టం కట్టాడు. అవి పురోజవ, మనోజవ, పవమాన, ధూమ్రానిక, చిత్రరథ, బహురూప, విశ్వాధారాలు. కొడుకులకు పట్టాభిషేకం చేశాక మేధాతిథి శ్రీహరి పాదసేవ చేస్తూ తపోవనానికి వెళ్ళిపోయాడు. రాజా, ఈ శాఖ ద్వీపానికి 7 సరిహద్దు పర్వతాలు ఉన్నాయి. అవి ఈశాన, ఉరుశృంగ, బలభద్ర, శతకేసర, సహస్ర శ్రోత, దేవపాల, మహానసాలు. ఈ ద్వీపంలో అనగా ఆయుర్ధ, ఉభయ సృష్టి, అపరాజిత, పంచపది, సహస్రశృతి, నిజధృతి అనే సప్త మహానదులు ఉన్నాయి. ఈ నదీ జలాలలో అచ్చటి వారు ప్రాణాయామం చేస్తూ రజోగుణాన్ని తమోగుణాన్ని పోగొట్టుకొని వాయురూపుడైన భగవంతుణ్ణి పరమ సమాధిలో ఆరాధిస్తారు. అక్కడ జనులు ఋతవ్రత, సత్యవ్రత, దానవ్రత, సువ్రతతులు అవి 4 వర్ణాలుగా ఉంటారు. శాఖ ద్వీపాన్ని ఒరుసుకుంటూ చుట్టూ పెరుగు సముద్రం ఉంది. దానిలో పుష్కర ద్వీపం ఉంది. దీని విస్తీర్ణము 64 లక్షల యోజనాలు. ఇది మహాద్వీపము. దీనిలో 10,000 బంగారు రేకులతో పద్మం ఉంది. ఇది బ్రహ్మదేవుడికి పీఠము. ఈ పుష్కర ద్వీపం మధ్యలో మానసోత్తరం అనే పర్వతం ఉంది. ఇది వర్షాల మధ్య సరిహద్దు గిరిలా ఉంటుంది. ఎంతో కీర్తనీయమైన పర్వతం ఇది. తనకు లోపల వెలుపల ఉన్న వర్షాలకు మధ్యలో సరిహద్దు కొండలా ఉన్న ఈ మానసోత్తర పర్వతం యొక్క ఎత్తు 10,000 యోజనాలు, వైశాల్యము అంతే. దీనికి చుట్టూ 4 పురాలు ఉన్నాయి. అవి ఇంద్ర, అగ్ని, వరుణ, కుబేరుల లోకపాలుర పురాలు. ఈ పర్వతానికి పైన సంవత్సరాత్మకమై సూర్యరథ చక్రం మేరు ప్రదక్షిణం చేస్తూ ఉంటుంది. అది ఒకసారి ప్రదక్షిణం చేసే కాలమే అహోరాత్రము అనబడుతుంది. ప్రియవ్రతుని కొడుకైన వీతిహోత్రుడు ఈ పుష్కర ద్వీపానికి అధిపతి. ఇతనికి 2 కొడుకులు. వాళ్ళ పేర్ల మీదుగానే 2 వర్షాలుగా రమణక, దాతక పేర్లతో విభజించి వాళ్లకు అభిషేకం చేశాడు. తర్వాత గతంలో వారి మార్గాన్ని అనుసరించి భగవంతుని సేవ కోసం తపస్సుకు వెళ్ళిపోయాడు. రాజా, పుష్కర ద్వీపంలోని ప్రజలు వేదోక్త కర్మలతో సుస్థిరమైన బుద్ధి పెట్టి తత్పరత కలిగి ఎప్పుడూ పద్మాసనుడైన చతుర్ముఖుని ఆరాధిస్తూ ఉంటారు. ఈ ద్వీప జనులు 4 వర్ణాల వారు. వాళ్ళలో వాళ్లకు ఎక్కువ తక్కువలేమి తెలియవు. ఎల్ల జనులు సమానత్వంతో కలిసిమెలిసి మెలిగేవారు. ఇప్పటిదాకా శుద్ధోదక సముద్రం వరకు ఉండే సప్త ద్వీప రూపంగా ఉన్న భూమండల వర్ణనం జరిగింది. పుష్కర ద్వీపాన్ని చుట్టుకొని 64 లక్షల యోజనాల విస్తీర్ణంతో శుద్ధోదక సముద్రం ఉంది. ఈ సముద్రానికి అవతల లోకాలోకం అనే పర్వతం ఉంది. ఇది వెలుగుకు చీకటికి మధ్యలో ఉండటం వల్ల దీనికి లోకాలోకం అనే పేరు వచ్చింది. శుద్ధోదక సముద్రానికి లోకాలోక పర్వతానికి మధ్యలో 8,39,00,000 యోజనాలకు విస్తరించి ఒక ప్రదేశం ఉంది. అది బంగారు రంగులో అద్దంలా ఉంటుంది. దేవతలు ఉండటానికి వీలుగా ఉంటుంది.
అక్కడ నేల మీద పెట్టిన ఏ వస్తువైనా తిరిగి తీసుకోవడం కుదరని పని. అది నున్నగా ఉండడం వల్ల ప్రతిదీ జారిపోతుంది, ఏది నిలబడదు, కనబడదు. కనుక అక్కడ ఏ జంతువు నిలవలేదు. అక్కడ నుంచి లోకాలోక పర్వతం 8 కోట్ల యోజనాలు. సూర్యుడు మొదలుకొని ధ్రువుని వరకు ఉండే జ్యోతిర్మండలం యొక్క కిరణాలకు లోకాలకు సరిహద్దుగా ఉన్నందున, ఆ తర్వాత మొత్తం అలోకం చీకటి ఉన్నందున దానికి లోకాలోక పర్వతం అని పేరు వచ్చింది. భూమండలం మొత్తం సప్తద్వీపాలతో కూడి ఉన్న మొత్తం భూమండలం 50 కోట్ల యోజనాల విస్తీర్ణం కలది. దానిలో 4వ వంతు లోకాలోక పర్వతం యొక్క ప్రమాణం ఉంది. దీనిలో సకల జగద్గురువైన బ్రహ్మ అంతర్యామి అయి ఉంటాడు. బ్రహ్మదేవుడు వృషభము, పుష్కరచూడము, వామనము, అపరాజితమనే పేర్లు గల 4 దిగ్గజాలను లోకాలను రక్షించడానికి నిలిపి ఉంచాడు. భగవంతుడు ఆదిదేవుడు జగద్గురువు అయిన ఆ అచ్యుతునకు దేవతల సమూహము తేజస్సు, శౌర్యము, విభూతులు, సాటిలేని ధర్మము, విజ్ఞానము, వైరాగ్యము మున్నగు విభూతులతో ప్రకాశించే విశ్వక్సేనాదులతో కూడి ఉన్నవాడై, తన ఆయుధాలైన చక్రాదులతో ప్రకాశిస్తున్న భుజాలు కలవాడై, నిత్య సత్వరూపుడై ఉన్న భగవంతుడు సకల లోకాల్ని రక్షించడానికి లోకాలోకం పర్వతం మీద కల్పాంతం వరకు వేంచేసి ఉంటాడు అని. ఈ వివిధ లోకాలైన ఈ లోక త్రయాలన్నీ భగవంతుడి చిచ్చక్తి స్వరూపిణి అయిన యోగమాయచే విరచితాలే. ఇలా అనేక మంత్ర రహస్యాలతో ఆ లోకాలోక పర్వత శిఖరంపై ఉన్న భగవంతుడికి తప్ప ఆ పర్వతానికి ఆవల వైపు ఇతరులెవ్వరికీ సంచరించడానికి వీలు పడదు. సూర్యుడు బ్రహ్మాండ మధ్యమందు ఉన్నాడు. సూర్యుడి నుంచి అండగోళం యొక్క అంచులు రెండింటికి 25 కోట్ల యోజనాల మేర ఉంది. ఇలా ఉన్న సూర్యుడి వల్లనే దిక్కులు, స్వర్గము, మోక్షము, నరకము మొదలైనవన్నీ ఏర్పడుతున్నాయి. దేవతలకు, ప్రాకేడి జంతువులకు, మనుష్యులకు, నాగులకు, పక్షులకు, గడ్డికి, లతలకు, పొదలకు, భూమి నుంచి మొలిచే సర్వ జీవ సమూహానికి సూర్యుడే ఆత్మగా ఉన్నాడు. ఓ రాజా, నీ మీద ఉన్న ఎంతో అనురాగం కొద్దీ ఇప్పటిదాకా నీకు ఈ భూమండలం వ్యవస్థను గూర్చి సమగ్రంగా తెలియజెప్పాను. స్వర్గలోకపు దివ్య మానాన్ని గురించి ఇకపై చెబుతాను విను అని తర్వాతి భాగంలో ఖగోళ విషయ విస్తారం చెప్తాడు. చాలా అద్భుతంగా శక్తివంతంగా ఉంటుంది. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.